Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు మీ పర్సన్ సిచ్యువేషన్స్ గురించి చూస్తే వారి లైఫ్లో చాలా మార్పులు అయితే వస్తున్నాయండి. ఏ విధంగా అని అంటే వారు మిమ్మల్ని పట్టించుకోకుండా వారి లైఫ్లో వారి లైఫ్ ఎంజాయ్మెంట్ కానీ, అంటే ఇంకా లైఫ్లో సెటిల్ అయిపోయినట్టు ఎవరు అవసరం లేని మైండ్ సెట్లో ఉన్న మీ పర్సన్ లైఫ్లో సడన్గా చేంజెస్ రావడం అయితే జరిగిందండి. ఈ చేంజెస్ అన్నవి వారి ఈగో కానీ, అంటే వారి మనస్తత్వం, వారి లైఫ్ మొత్తం మారిపోయింది. ప్రజెంట్ ఒంటరిగా ఉంటున్నారు. ఈ ఒంటరితనంలో వారికి మంచి చెడ్డ తెలుసుకునే మైండ్ సెట్ అయితే కనిపిస్తుంది. అంటే వారికి అవసరాలు తీరిపోయాక వారి ప్రవర్తన ఎలా ఉండేదో ఇప్పుడు వారి వరకు వచ్చే వరకు, అంటే ఇప్పుడు మీ పర్సన్ వరకు వచ్చే వరకు తెలియదండి. ఒక సిచ్యువేషన్ వల్ల ఎదుటివారు ఎలా బాధపడతారో, మీ పర్సన్ కూడా ఏ విధంగా వారిని ఎదుటివారిని ఎలా బాధ పెట్టారో, ఎదుటివారు బాధపడ్డారా బాధ పెట్టారా ఇవన్నీ మీ పర్సన్ పట్టించుకోలేదు. కానీ ఇక్కడ మీ పర్సన్ వరకు వచ్చే వరకు మీ పర్సన్కి ఇప్పుడు తెలిసి వస్తుందండి ఎదుటి వాళ్ళు బాధ ఎంత పడ్డారో, జీవితంలో మార్పు అంటే ఎలా ఉంటుందో, అన్ని అన్ని రకాల మార్పులు అయితే వచ్చాయి. అంటే ఇప్పుడు అర్థం చేసుకునే మైండ్ సెట్ అయితే కనిపిస్తుంది. ఈరోజు మీ పర్సన్ లైఫ్ అయితే ఇలా ఉంది. అండ్ మీ గురించి కూడా చూస్తే ఇప్పుడు మీలో ప్రేమని వెతుక్కుంటున్నారు. మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. అంటే ఒంటరిగా ఉండి ప్రతి విషయం మీతో షేర్ చేసుకోవటం, వారి బాధ వచ్చినా కష్టం వచ్చినా మీతో షేర్ చేసుకునేలాగా వారి మైండ్ సెట్ అయితే కనిపిస్తుందండి. ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగా రావడం అయితే జరిగింది. మనం రీడింగ్ ఇచ్చే ముందు ప్రశ్న వేస్తాం కదా, ఇప్పుడు మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ అసలు వారి లైఫ్లో ఎలా ఉన్నారంటే ఈ విధంగా ఎలోన్గా ఉంటున్నారు, మీ మీ గురించి ఆలోచనలు ఉంటున్నాయి అండ్ మీ మీద ఎక్కువ ప్రేమను అనేది పెంచుకుంటున్నారండి. మీరు ఈ రీడింగ్ ఏ విధంగా రిలేటెడ్గా తీసుకున్నా పర్లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఈరోజు మనం వేసిన ప్రశ్నకి వచ్చిన సమాధానాలు ఈ విధంగా వచ్చాయి. మీకు ప్రతి ఎనర్జీస్గా ప్రశ్న పరంగానే తీయడం అయితే జరుగుతుంది. అసలు మీ పర్సనల్ లైఫ్లో ఏం సిచ్యువేషన్స్ జరిగాయి, మీ మీద ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నారు, మీరంటే పడదు, మీతో మాట్లాడటం ఇష్టం ఉండదు, వారు మీకు దూరంగా ఉంటేనే కదా సంతోషంగా ఉంటారనుకున్నారు. అసలు ఇప్పుడు గతం గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది, మీరు గుర్తు రావాల్సిన పని ఏముంది? మీ మీద కోపంతో ఉన్నవారు అంత ప్రేమ చూపించడం ఏంటి, ఇలా ప్రతి ప్రశ్నకి మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ముందుగా మనం రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అయితే చూస్తాం కదా. ఈ విధంగా ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీసాను. ఈ ప్రశ్న ఏంటి అంటే, మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఎనర్జీస్ ప్రశ్న వేయగా ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే, ముందుగా డెత్ కార్డ్ ఎనర్జీ అండి. Second one the hermit energies card. ఇవేంటంటే డెత్ కార్డ్ ఏంటంటే లైఫ్లో మార్పులు రావటం. ఇప్పుడు దీనికి క్లారిఫికేషన్ చూసారు కదా, the hermit energies card అంటే ఇప్పుడు మీ పర్సన్ సంతోషంగా, ఈ మార్పు అన్నది వారు సంతోషంగా ఉండేలా ఉంటున్నారా, బాధపడేలా ఉంటున్నారా అంటే ఒంటరిగా ఉంటున్నారండి. జీవితంలో నా అనుకున్న వారు మీ పర్సన్ని పక్కన పెట్టడం అయితే జరిగింది. కా కాని వారు అనుకున్న వారిని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే, మీతో ఉన్నప్పుడు మీకు విలువ ఇవ్వలేదు, మీరు కాని వారిలా అంటే మిమ్మల్ని కాని వారిలా చూశారు మీ పర్సన్. అయిన వారు అనుకుని వారితో ఎక్కువ ఉండటం, వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం, ఇలా ఉండేది మీ పర్సన్ ప్రవర్తన. ఇప్పుడు అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకునే సిచ్యువేషన్స్ అయితే ఉంటున్నాయి, ఉంటున్నారు కూడా. మీ పర్సన్ లైఫ్ చాలా వరకు మారిందండి. ఏంటంటే ప్రతిదీ ఇప్పుడు వారికి అర్థమవుతుంది. మాటల పరంగా ఎదుటివారు ఎన్నైనా మాటలు చెప్పచ్చు, ఆ మాటల్లో ఏం నిజమో ఏ అబద్ధమో ఏ మంచో ఏ చెడో అసలు పట్టించుకునేవారు కాదు. అవతల వారు మంచి వాళ్ళే అయిపోయారు మీ పర్సన్కి. ఆ మంచితనం కాస్త ముంచే వరకు వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వస్తుంది వాళ్ళు ఎంత మంచి వాళ్ళు. ఇప్పుడు ఆ మంచితనం కాస్త బయటపడ్డం, ఆ మంచితనంలో ఎంత స్వార్థం ఉంది, ఎంత మోసం ఉంది, అండ్ అవసరాలు ఎంతవరకు తీర్చుకున్నారు, అండ్ మీ పర్సన్కి ఎంత వాల్యూ ఇచ్చారు, మీ పర్సన్ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా వీరికి దక్కిన ఫలితం ఇదా అన్నట్టు మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే ఒక మంచి చెడ్డ అన్నది ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఇప్పటి నుంచి ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని కూడా ఈ ఈ ఈ ఈ సిచ్యువేషన్ ఇప్పుడు వారి లైఫ్లో ఏం జరుగుతుందో మీ విషయం కూడా వారికి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు కూడా వారికి గుర్తొస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారితోటి ఇలా ఫేస్ చేస్తున్నారు కదా, అంటే వారితోటి ఈ వారు ఏం మాట్లాడినా అసలు వారి ప్రవర్తన అయినా సరే ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు కదా. మిమ్మల్ని కంపేర్ చేసుకుంటే అసలు మీ విలువ ఇప్పుడు తెలుసుకున్నారు. అంటే మీ విషయంలో మీ పర్సన్ మారారండి. మీరు ఏ మార్పు అయితే కోరుకుంటున్నారో, ఏ థర్డ్ పార్టీ వారి గురించి అయితే మీ పర్సన్ తెలుసుకోవాలనుకుంటున్నారో అన్నీ తెలుసుకున్నారు. ప్రజెంట్ ఒంటరిగా ఉంటున్నారు. మీ విషయంలో చేసిన దానికి మంచి చెడ్డ అన్నది ఆలోచిస్తున్నారు.
మీకు దూరం అయ్యి వారు బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. మీకు ఇంకా క్లారిటీ కోసం నెక్స్ట్ ఎనర్జీస్లో మీకు సమాధానం అయితే వస్తాయండి. ప్రజెంట్ ఈ ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్ లైఫ్లో మార్పులు అయితే వచ్చాయి, వస్తున్నాయి, రాబోతున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ వారి లైఫ్లో ఉన్న వారి కన్నా వారి లైఫ్లో లేని వారి కోసమే తపన ఎక్కువ కన్ కనిపిస్తుంది. అంటే ఒక మంచి అయినా చెడ్డైనా చెప్పుకునే పర్సన్ కానీ, అంటే పట్టించుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారంటే అది మీరే. మీరే అలా చేయగలరు, మీరే అలా ఉండగలరు, మీరే వారిని పట్టించుకోగలరు. ఇలా ప్రతిదీ మీరే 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 అన్నట్టు వారి ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఇక్కడ మీ పర్సన్ చాలా మారారండి, మీరు మార్చుకున్నారు, అది కూడా మీకు తెలియకుండానే. ఇప్పుడు మీ పర్సన్ తోటి చాలా జెన్యున్గా ఉండేవారు, ట్రూగా బిహేవ్ చేసేవారు. నిజం ఎప్పుడు కనిపించాలంటే చాలా టైం పడుతుందండి. అబద్ధం ఈజీగా నమ్మేయచ్చు, కానీ ఇప్పుడు మీలో ఒక నిజం అన్నది తెలుసుకునే రోజైతే వచ్చింది, వస్తుంది. ఇప్పుడు మీలో నిజాయితీ కనిపిస్తుంది, ప్రేమ కనిపిస్తుంది, మీతో జీవితం విలువ కనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీ పర్సన్ ఒంటరిగా ఉన్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. ఆ బాధలో మంచి ఏంటో చెడేంటో, అయిన వారేంటో కాని వారేంటో ప్రతిదీ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు అయిన వారు మీరవుతున్నారు, కాని వారు ఇప్పుడు వారు ఎవరి మీ పర్సన్ ఎవరైతే అయిన వారు అనుకున్నారో వారి కాని వారైతే అనుకు సిచ్యువేషన్స్ తెలిసేలా చేసేయండి. మిమ్మల్ని కాని వారిలాగా అసలు మిమ్మల్ని పట్టించుకునేవారు కాదు. ఎదుటి వాళ్ళకి ఎంతో వారిని చాలా రెస్పెక్ట్ ఇచ్చి ఇదిగా చూసేవారు. ఇప్పుడు మీ పర్సన్కి అవతల వారి నుండి ఎటువంటి రెస్పెక్ట్ లేదు, ఎటువంటి రెస్పాండ్ లేదు, ఎటువంటి రియాక్షన్ లేదు. ఇప్పుడు మీ పర్సన్ తెలిసి వచ్చింది ఏంటంటే ఇప్పటి వరకు విలువ తక్కువ వారితోటి మాట్లాడడం కానీ విలువ ఇవ్వటం కానీ చేసామే అన్న తప్పు మీ ఈ పర్సన్లో తెలుసుకున్నారు. నెక్స్ట్ ఈ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్, మరి మీ గురించి కూడా వారు ఆలోచిస్తున్నారంటే ఈ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఇక్కడ మీ పర్సన్ మైండ్లో అసలు మీ గురించి పాజిటివా నెగిటివా అంటే ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ లవర్స్ కార్డ్ వచ్చింది, and present ace of wands and the hermit, మూడు టెన్ ఆఫ్ పెంటికల్స్. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ విషయంలో మీకు కనెక్ట్ అవుతూనే ఉన్నారు. లవర్స్ కార్డ్ అంటే ఇప్పుడు ఒక ఆప్యాయతగా మాట్లాడాలన్నా, మంచి చెడ్డలు పట్టించుకునే వాళ్ళు ఉన్నా, మంచి చెడ్డలు చెప్పేవాళ్ళు ఉన్నా, ఒక ప్రేమ చూపించినా, కేరింగ్ చూపించినా, ఎఫెక్షన్ చూపించినా అది మీలోనే ఉంటుంది, మీరే ఇవ్వగలరు, మీ దగ్గరే ఇవన్నీ దొరుకుతాయని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ పైకి కనిపించేదంతా ప్రేమ కాదండి. మీరు దూరంగా ఉన్నా సరే మీరు ఎప్పుడు ఒకలానే ఉంటారు, మీరు వారిని ఎప్పుడు పట్టించుకుంటారు, వారి గురించి ఆలోచిస్తారు. అంటే ఇరవై నాలుగు గంటలు మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటారు. అటాచ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. ప్రతి సిచ్యువేషన్ ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవాలి, మీతో చెప్పాలి అన్న వరకు రావటం అయితే జరిగింది. వారికి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా మీతో చెప్పాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే మీతో రీస్టార్ట్ చేయటం, మళ్ళీ మీ మీ ఇప్పుడు మీ దగ్గర చెప్పుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. మీ దగ్గర చెప్పుకుంటేనే వారికి మంచి అన్నది చెడ్డ అన్నది తెలుస్తుంది. ఇప్పుడు వారి మాటల్లో ఏ మాట చెప్పినా సరే మీరు ఇది ఇది అని ప్రతిదీ వివరించి చెప్తారు. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అంటే లైఫ్కి ఒక గైడెన్స్ ఇచ్చినట్టు మీ మాటలు ఉంటాయి, మీతో లైఫ్ అన్నది ఉంటుంది. సో ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే మీతో మాట్లాడితే వారికి అన్నీ దొరికినట్టేనండి. ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడాలని చూస్తున్నారు. సోషల్ మీడియాలో మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ మీతో మాట్లాడాలని సోషల్ మీడియాలో ఎక్కువ టైం అన్నది స్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారంటే ఇక్కడ ప్రతిదీ మీరు చూపించే ప్రేమకి ఒక విలువ ఉందని, మీరు చూపించే కేరింగ్కి ఒక విలువ ఉందని, కానీ విలువ తక్కువ వారితోటి స్నేహమైనా, రిలేషన్స్ అయినా, మాట అయినా మంతైనా వాళ్ళతోటి ఇది చేసుకుని ఇప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినందుకు ఇప్పుడు బాధపడుతున్నారండి. The hermit ఏంటంటే మంచి చెడ్డ తెలుసుకునే మైండ్ సెట్ అయితే వచ్చింది. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే జీవితంలో అన్నీ ఉండొచ్చు, కానీ మీలాంటి వారిని దూరం చేసుకుంటే ఇవన్నీ ఉన్నా వేస్టే అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీలో తెలుసుకున్న మంచి ఇది. వారు చేసిన చెడ్డ పని ఏంటంటే అందరినీ నమ్మేశారండి, కానీ మీ మాట లెక్క చేయలేదు. ప్రతిదీ అత్యాశ ఎక్కువ, జీవితంలో ఏవేవో ఊహించుకుంటారు, మీరు రియాలిటీగా ఉంటారు. మీ పర్సన్ ఇమాజినేషన్స్ ఎక్కువ అండి, ఊహల్లో ఎక్కువ ఉంటారు. మీరు ఎప్పుడు రియాలిటీగా ఉండడం వల్ల మీరు చెప్పిన మాటలు మీ పర్సన్ కోపం వచ్చేది, క్లారిటీ అర్థం చేసుకునేవారు కాదు, ప్రతి చిన్న విషయానికి కోపం చూపించేవారు. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే మీ ప్రతి మాట విలువైనలాగా వారు తీసుకుంటున్నారు. ఇక టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అంటే మీ మీ మిమ్మల్ని పట్టించుకోవాలి, మీతో మాట్లాడాలి, మీతో చాలా మాటలు చెప్పాలి అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, సిచ్యువేషన్స్ ఏంటి, అసలు వారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీ గురించి అసలు ఏమంటున్నారు, దీనికి సంబంధించి మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అండి. ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ ఏమో అసలు మీ పర్సన్ లైఫ్లో జరుగుతుందానికి eight of cups and clarification eight of swords. ఇదేంటి, ఒక ఎమోషన్, ఒక నిర్ణయం, దీనికి సంబంధించి ఆలోచనలు. మొత్తం ఎనర్జీస్ అన్నీ రివీల్ చేశాక మీకు క్లారిటీగా రీడింగ్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ సోర్డ్స్ నిర్ణయాలు, clarification six of wands and third one knight of swords and clarification the hermit. Next five of wands, clarification five of swords, wands swords చూసారు కదా. నెక్స్ట్ మిడిల్ వన్ ఎనర్జీస్ కార్డ్లో lovers and page of cups. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎమోషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్కి అన్నీ ఉన్నప్పుడు ఎవరు కంటికి కనిపించలేదండి, ఎవరు అవసరం లేదనుకున్నారు, అంటే ఒక కంఫర్ట్ జోన్లో ఉండేవారు, అంటే ఇంకా ఎవరితో మాట్లాడకూడదు, వీరి లైఫ్లో అన్నీ ఉన్నాయి, ఇంకెవరితో మాట్లాడే అవకాశం ఉంది, మిమ్మల్ని కూడా అసలు పట్టించుకోనే లేదు, అంటే వారి అవసరాలు వారికి ఉన్నాయి, ఎవరిని అడగవలసిన అవసరం లేదు, ఎవరిని పట్టించుకోవాల్సిన ఇది లేదు అన్న ఆలోచనలు అయితే ఉండేవి. ఇప్పుడు వారు ఏమంటున్నారు అంటే అనుకున్నది అనుకున్నట్టు లైఫ్ అన్నది ఉండదు, వీళ్ళు ప్రతిదాన్ని వారి ఆధీనంలో ఉండేది, వారికి నచ్చినట్టు లైఫ్ ఉంటుంది, ఉండాలని అనుకునేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఫ్రీడమ్ అన్నది లేదు, వారు అనుకున్నదొకటి జరిగిందొకటి. జీవితంలో ఏం ఉండాలో, ఎంతవరకు ఉండాలో, అసలు ఏం లైఫ్ ఎలా తీసుకోవాలో, ఎలా గడుపుకోవాలో, ఎలా నడవాలో ఇవేమీ తెలుసుకోలేకపోయారు. మీ విషయంలో చేసిన తప్పుకి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అనేది అవుతున్నారు. అసలు మీ గురించి ఆలోచిస్తే ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేది కాదు కదా, మిమ్మల్ని ఈ ఏ విధంగా వదిలేసి వచ్చారంటే అసలు రీజన్ కూడా చెప్పకుండా వారి కంఫర్ట్ జోన్ వారు చూసుకుని వెళ్ళిపోయారండి. మీ విషయంలో అసలు ఏమవుతుంది, మీ లైఫ్ ఏమైపోతుంది, మీరు వారి గురించి ఎదురు చూస్తారు కదా, మీ లైఫ్ గురించి అసలు మీరు పట్టించుకోరు. మీరు ఎప్పుడు పర్సన్ లైఫ్ మీద డిపెండ్ అయ్యారు, అంటే పర్సన్ లైఫ్ తోడుంటారని మీరు అనుకున్నారు, కానీ మీరు డిప్రెషన్ స్టేట్ వరకు వెళ్ళటం కూడా కారణమయ్యారని మీ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. అండ్ సిచ్యువేషన్స్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో హ్యాపీగా అయితే లేరు, ఫ్రీడమ్ అన్నది లేదు.
జీవితంలో ఒక అప్సెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్గా ఉంటున్నారు. వారి మీద వారికే కోపం అనేది వస్తుంది. టూ ఆఫ్ సోర్డ్స్, ఇదేంటంటే ఆర్గ్యుమెంట్ అన్నమాట. ఈ ఆర్గ్యుమెంట్లో మీ పర్సన్ మాటే నెగ్గాలి అన్నట్టు ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ రెండు నిర్ణయాలు అయితే ఉన్నాయి. ఒక నిర్ణయం మీ పర్సన్ తీసుకునే నిర్ణయం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలా కాకుండా వేరే వారు మాటలు విని నిర్ణయం తీసుకుంటే వీరి లైఫ్ వేరేలా ఉంటుందండి. ఇప్పుడు మీ పర్సన్ మీ వైపే మాట్లాడుతున్నారు, మీ వైపే ఆలోచిస్తున్నారు, కానీ అవతల వారికి అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం రూడ్గా మాటలు అయితే ఉంటున్నాయి. అంటే ఎదురు తిరిగే మాటలు మాట్లాడడం కానీ, కొంచెం సిచ్యువేషన్స్కి లోపల మీ పర్సన్కి భయం ఉన్నా ఆ భయం కాస్త కొంచెం హడావిడిగా మాటలు మాట్లాడడం, అంటే ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నారో మీ పర్సన్ తెలీదు, మనసులో ఉన్న మాటలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అంటే మనసులో మీ మీద ఉన్న ప్రేమ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మాటలు అవతల వారికి అయితే నచ్చట్లేదండి. అందుకే మీ పర్సన్ కూడా వీరితో మాట్లాడడం అస్సలు ఇష్టం లేదు. లైఫ్లో వారికి నచ్చినట్టు ఉండాలి, నచ్చిన వారితో ఉండాలి. ఇప్పటి వరకు అనవసరమైన నిర్ణయాలు తీసుకుని జీవితం ఎటు కాకుండా చేసుకున్నామని, కానీ ఇప్పుడు తీసుకునే నిర్ణయం జీవితంలో గెలిచేలా ఉండాలి, అండ్ వారి పేరు తెచ్చుకునేలా ఉండాలి, సొసైటీ యాక్సెప్ట్ చేసేలా ఉండాలి అన్నట్టు ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్లో జరిగేది ఆర్గ్యుమెంట్, సమస్యలు అండ్ కంట్రోల్ లేని మాటలు, అంటే ఇంకా విపరీతమైన కోపంలో అయితే ఉన్నారండి. పంతం ఎక్కువ కనిపిస్తుంది, పట్టుదల ఎక్కువ కనిపిస్తుంది. మీ పర్సన్ మాటే నెగ్గాలి అన్నట్టు వారైతే ఉంటున్నారు. అంటే ఇప్పుడు మీ గురించి కానీ మీ పర్సనల్ లైఫ్ గురించి కానీ ఇప్పుడు ఎదుటి వారితోటి ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారు. జీవితంలో ఏది కూడా వారికి దూరం అవ్వకూడదు. ఇప్పటి వరకు దూరం చేసుకుంది చాలు. అండ్ వదిలేసి వచ్చిన వారి గురించి ఎంతవరకైనా వెళ్ళాలి అండ్ దక్కించుకోవాలి. అంటే ఇక్కడ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చూసారు కదా, మళ్ళీ లవర్స్ కార్డ్ వచ్చింది. పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ నుండి మీకు సారీ చెప్పడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకు క్షమాపణ అయితే చెప్తున్నారండి. అంటే ఇప్పుడు సిచ్యువేషన్, ప్రతి సిచ్యువేషన్స్కి, అంటే ఇప్పుడు వారి లైఫ్లో ఏం జరిగినా సరే మిమ్మల్ని కంపేర్ చేసి ఈరోజు ఇలా ఉంటే మీరు ఎలాగా మాట్లాడేవారు, మీరు ఎలా ఉండేవారు, మీరు ఎలా సపోర్ట్ చేసేవారు, ఇప్పుడు వీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా వారు సారీ అయితే చెప్తున్నారు. ఇక నుండి మీతో హ్యాపీగా ఉండాలి అంటే ఒక అన్కండిషన్ లవ్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత కోపం చూపిస్తున్నారో మీ మీద ప్రేమ అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటి అంటే మీ పర్సన్ ఒక చిన్న పిల్లలాగా, చిన్న పిల్ల అంటే ఒక ఇమ్మెచ్యూర్ మైండ్ తోటి మీ పర్సన్ మనసులో మాటలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఎదుటి వారికి ఇవి నచ్చట్లేదండి, మాటలు నచ్చట్లేదు. అంటే మీ పర్సన్ని తీసి పాడేసినట్టు ఉంటున్నాయి అవతల మాటలు. కానీ మీ పర్సన్ దేనికి తగ్గట్లేదు, నెగ్గించుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే ఇంకా మూర్ఖత్వంగా సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మీరు కావాలి, మీతో లైఫ్ కావాలి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇప్పుడు మీ పర్సన్ కరెక్ట్ వేలో ఆలోచిస్తున్నారండి. ఇక్కడ పోట్లాట అనేది కనిపిస్తుంది, అది కూడా మీ గురించే. మీ టాపిక్ తీసుకురావటం కానీ, మీ విషయం బయటికి చెప్పడం కానీ, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం, అంటే మీరు ఈ వారితో ఇలా ఉండేవారు అన్ని ప్రతి విషయం కోపంలో బయటికి చెప్పేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మనసులో మాటలు, ప్రేమ అన్నది బయటకు కనిపిస్తుంది మాటల పరంగా. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి అసలు మీ పర్సన్ మనసులో మాటలు ఏ విధంగా ఉన్నా ఇక్కడ సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. మిడిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ కూడా అసలు మీ పర్సన్ మనసులో మాట ఏం చెప్తున్నారు, అండ్ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఏమో అసలు వారి ఉద్దేశాలు ఏంటి, క్లారిఫికేషన్. అంటే ఇప్పుడు మీరు అనుకుంటారు కదా, ఎక్కడ లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది, దీనికి సంబంధించి క్లారిఫికేషన్ అండి. ఇప్పుడు మీ పర్సన్ అసలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు అంటే మిడిల్ వన్ ఎనర్జీస్ కార్డ్లో మీ పర్సన్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అనేది అవుతున్నారు. మొత్తం టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ రివీల్ చేశాక మీకు రీడింగ్ ఇస్తాను. ఇప్పుడు ఈ సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్ నుండి మీకు క్షమాపణ అయితే రావడం అయితే జరుగుతుంది. Next the fool energies card and clarification page of pentacles. Next temperance and clarification ace of swords. Next ace of pentacles. Next five of swords. ఇప్పుడు ఎనర్జీస్ చూసారు కదా, ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. ఇలా బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణ అయితే అడుగుతున్నారు. మీ విషయంలో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించేవారంట, మూర్ఖత్వంగా మాట్లాడేవారంట. వారికి నచ్చినట్టు వారు ఉండేవారు, మిమ్మల్ని పట్టించుకునేవారు కాదు. ఎంత చెప్పినా మీ పర్సన్ వినిపించుకునేవారైతే కాదండి. ఇప్పుడు మీ మాటలు తలుచుకున్నా, మిమ్మల్ని తలుచుకున్నా వారికి ప్రేమ అన్నది కనిపిస్తుంది. మీకు సారీ చెప్తూనే ఉన్నారండి ప్రతి సిచ్యువేషన్కి. మిమ్మల్ని ఆ రోజు ఇలా అన్నాం కదా సారీ చెప్పడం, మిమ్మల్ని ఇలా బాధ పెట్టాం కదా సారీ చెప్పడం, ఇలా ప్రతిదీ. అండ్ టెంపరెన్స్ ఏంటంటే వారికి మీ పర్సన్ మీద మీ పర్సన్కే కోపం, విపరీతమైన కోపం, అలానే ఎమోషన్ అవ్వటం. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏం చెప్తుందంటే టెంపరెన్స్కి కాంబినేషన్ ప్రకారం మీ పర్సన్ ఎంత ఎమోషన్ అవుతున్నారో అండ్ అలానే వారు చేసిన పనికి చాలా కోపం అనేది వస్తుందండి. అండ్ ఇలా బ్యాలెన్స్ చేస్తున్నారు. మీ పర్సన్కి క్లారిటీ రావటం, మీతో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. ఈ విషయంలో మీ పర్సన్ మనసులో మాట మీతో చెప్పేది మీకు సారీ చెప్పడం. అంటే మీరు బాధపడి ఉండొచ్చు, మీరు వారి వల్ల ఇబ్బంది పడి ఉండొచ్చు, కాంప్రమైజ్కి రావాలని అండ్ ఇన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, అవన్నీ మీరు యాక్సెప్ట్ చేసి, అంటే ఇప్పుడు మనసులో ఏమీ పెట్టుకోకుండా కోపంతో తీసుకోకుండా వారి ఎమోషన్స్ అర్థం చేసుకుని మీరు వారితో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీరు వారిని క్షమించాలని అయితే కోరుకుంటున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పర్సన్ నుండి ప్రపోజల్ అయితే వస్తుందండి. కానీ మీరు కూడా వారితో ఆర్గ్యుమెంట్ అయితే చేయొద్దు. ఇప్పటికే మీ విషయంలో అన్ని రకాలుగా ఫైట్ చేసి వచ్చాం. అండ్ మీరు వారిని నమ్మాలి, వారి లవ్ని యాక్సెప్ట్ చేయాలి, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు అని, అండ్ మీ పర్సన్ మీ గురించి ఫైట్ చేసి వచ్చారని, ఫైట్ చేయాలని అనుకుంటున్నారని, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదని మీ పర్సన్ చెప్తున్నారు, చెప్పాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీ గురించి నిలబడాలి, మీతో ఉండాలంటే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, సమస్యలు ఎదుర్కొంటారు, మీ గురించి అయితే ఫైట్ చేస్తారు. ఇక్కడ చూసారు కదా, సోర్స్ ఎనర్జీ ఏంటంటే వాళ్ళు సిచ్యువేషన్ మీద ఫైట్ చేయటం. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఇప్పుడు ఆ బాధ నుండి మీ పర్సన్ మీ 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 స్థానంలో ఉంటే ఎలా ఉండేది లైఫ్ ఇప్పుడు తెలుస్తుందన్నమాట. ఒక మంచి చెడ్డ తెలియడమే కాదు, మిమ్మల్ని బాధ పెట్టిన పెయిన్ కూడా వారికి అర్థమవుతుందండి. మిమ్మల్ని ఎంతలా బాధ పెట్టామని ఒక క్లారిటీ రావటం. మీతో మాట్లాడతారు. అండ్ మాట్లాడే అంటే మీ మాటలు బట్టే వారి మాటలు కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు వారిని కూడా బాధ పెట్టేలా మాట్లాడితే కొంచెం ఏంటంటే రివర్స్ అయ్యే అవకాశం ఉందండి. వారంతటి వారే వచ్చి సారీ చెప్తారు. మీరు యాక్సెప్ట్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. వారి మనసులో మాట అయితే మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు, మీరు కావాలి, మీరు వారితో ఉండాలి, మీ గురించి ఎంతవరకైనా వెళ్ళాలని అయితే అనుకుంటున్నారని మీ పర్సన్ మనసులో మాటలు అయితే ఉన్నాయి. మీ పర్సన్కి మీ విషయంలో చేసిన దానికి చాలా కోపం అయితే ఉందండి. కానీ ఆ కోపంతో పాటు మీరు కూడా వారికి ఇచ్చిన ఎఫెక్షన్, కేరింగ్ కూడా ఇప్పుడు మైండ్కి మనసుకి తీసుకోవడం వల్ల వారి కోపాన్ని కంట్రోల్ అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ని మీకు తెలియకుండానే హీల్ చేస్తున్నారు. మీ పర్సన్ అందరి మీద ఫైట్ చేస్తున్నారండి. మీరు కావాలి, మీతో ఉండాలి, మీ గురించి ఎంతవరకైనా వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. ఇది కోపంతో చెప్పే మాటలు అండ్ బాధలో చెప్పే మాట అయితే మీకు సారీ చెప్పడం. ఇక్కడ ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయండి. మనం ప్రశ్నాపరంగానే తీసాం కదా, మరి ఈ ఎనర్జీస్ నేను అలానే రీడింగ్ చేశాను, అది కూడా యాక్యురేట్ రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. రేపటి నుంచి ఒరిజినల్ ఎనర్జీస్ కార్డ్స్తో మీకు రీడింగ్ రావటం అయితే జరుగుతుందండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇంకా మంచి కంటెంట్స్ అయితే వస్తాయి. మీ కెరీర్ గురించి రీడింగ్స్ ఇవ్వమంటున్నారు కదా, ఎస్ చేస్తానండి. ఇంకోటి వచ్చేసి లైవ్ రీడింగ్స్ కూడా చేయాలి అని అనుకుంటున్నారు. ఆ ప్లానింగ్ కూడా ఉంది, దాని మీద వర్క్ చేస్తున్నానండి. ఓకే, త్వరలో లైవ్ రీడింగ్స్ చేస్తాను. అండ్ మీ కెరీర్ సంబంధించిన లవ్ రీడింగ్స్తో పాటు కెరీర్ రీడింగ్స్ కూడా చేయాలని అయితే అనుకుంటున్నాను.
ఇవండి ఈరోజు రీడింగ్. మీరు ఈ ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you thank you so much. Me support నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. Once again thank you thank you so much. Thank you to all.